పసుమాముల డాన్ తోటి అయితే ఉన్నాం అనమాట.
ఊకో చూసి నీ ఇష్టం, చూసి నీ ఇష్టం.
నీ అమ్మ చెత్త నా కొడక.
నా అన్న.
మీ అన్న, మీ సొంత అన్ననా?
ప్రభాస్ నా దున్నతాయ, ప్రభాస్ నా దున్నతాయ.
బాపట్ల దుర్గాకి నీకు ఏం సంబంధాలు ఉన్నాయి?
మనకి ఎప్పుడు పశ్చిమ
లేదు, మీరు వీడియో కాల్లో మాట్లాడుకుంటారట బట్టలు ఇప్పి. లేదు, మీరు వీడియో కాల్లో మాట్లాడుకుంటారట బట్టలు ఇప్పి.
అప్పుడప్పుడు మెసేజ్ వస్తారు.
ఏమని?
బాయ్ మస్తు తెచ్చు బాయ్.
మరి గుద్దవాళ్ళు ఎందుకు కామెడీ చేసిండు? మరి గుద్దవాళ్ళు ఎందుకు కామెడీ చేసిండు?
లేవా నీకు?
అంటే అందరికి ఉంటాయి కదా, నీకెందుకు లేవు? అంటే అందరికి ఉంటాయి కదా, నీకెందుకు లేవు?
మా మమ్మీ అప్పు చేసింది.
నువ్వేమో గుట్కలు తింటున్నావు. అప్పు చేసి నీకు ఇస్తే నువ్వు గుట్కలు తింటున్నావు. అప్పు చేసి నీకు ఇస్తే నువ్వు గుట్కలు తింటున్నావు.
ఇగో ఇది తాగాలి, ఇది తాగాలి.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మరి ఎట్లా పరిచయం చేపిస్తావు?
నాకున్న ఫ్యాన్స్, నాకున్న ఫ్యాన్స్.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
విజు మిజాజు విజు డోను విజు మిజాజు విజు డోను.
ఏదో తేడాగా ఉందేంటి? నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
సో హాయ్ హలో నమస్తే, welcome back to our channel guys. మరోసారి పిచ్చోడ్ భయ్యతోని interview చేయమని చెప్పి చాలా మంది కూడా క్వశ్చన్స్ కామెంట్లో చేసిండ్రు. నాకు ఒక బాధ ఏంటంటే పిచ్చోడ్ భయ్య అని పిచ్చోడ్ భయ్య అనుర్రి, పిచ్చి భయ్య అని ఎందుకంటారు నాకు అర్థం కాదు. చాలా మంది మొన్న అజయ్ పెట్టిండు, సురేష్ పెట్టిండు, అలాగే చెప్పు.
బాయ్, నా పేరు అసలైన పేరు పశాన్ బాయ్.
పర్షాన్ బాయ్స్.
ఏం తింటున్నావు?
నేను బాబా నా
బాసలు అడుగుతున్నా.
బాబా నా వచ్చాను.
బాబాయ్దా?
బాబా నా వచ్చాను.
ఏంది?
బాబా నా వచ్చాను.
బాబా రతన్ టాటా.
బాబాయ్ ఏమన్నా ఊకో చూసి నీ ఇష్టం, చూసి నీ ఇష్టం.
నీ అమ్మ చెత్త నా కొడక.
ఏం చెప్పు ఇప్పుడు చెప్పు.
బాబా నా వచ్చాను.
పాపయ్య
పాప పీ తింటు.
బాయ్, ఈ సోషల్ ఏం సోషల్ చేస్తుంది బాయ్ అందరూ
సోషల్ మీడియాలో.
నన్ను సోషల్ మీడియా చేస్తుంది దైనమని చెప్తా.
సరే గైస్, మనమైతే ఇవాళ మన పసుపాముల పసుమాములైనా పసుమాములనా పసుమాముల డాన్ తోటి అయితే ఉన్నామన్నమాట.
పసుమాంబ
అయితే పసుమాముల డాన్ కొన్ని రోజుల నుంచి అయితే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఏరియాలో చాలా మందిని అయితే భయపెట్టిస్తున్నట్ట. పోరాళ్ళు కూడా దొడ్డికోనికి కూడా భయపడుతున్నారంట. మరి ఎందుకు ఏంది మొత్తం కూడా పసుమాముల డాన్ని అడిగి తెలుసుకుందాము. నమస్తే పసుమాముల బాయ్.
నమస్తే. ఎట్లున్నావు?
ఇదేంది?
ఎట్లున్నావు నువ్వు?
జడ్జిని.
ఏంది?
జడ్జిని.
రజనీ. ఆ రజనీ ఎవరు?
గజ్జె కింద.
జడ్జిని.
రజనీ.
రజనీకాంత.
రజనీకాంత్ అను.
మరి రజనీకాంత్ ఫ్యాన్స్, మరి రజనీకాంత్ ఫ్యాన్స్.
ప్రభాస్ ఫ్యాన్స్.
వాళ్ళు కొడతారు, ప్రభాస్ ఫ్యాన్స్ కొడతారా?
నేను ఉన్నదే ప్రభాస్ ఫ్యాన్స్.
నువ్వు ఉన్నదే ప్రభాస్ ఫ్యాన్స్. ఓకే, సో
నాకు ఇద్దరు ఇద్దరు ఫ్యాన్స్, ఒకటి పవన్ కళ్యాణ్, ఒకటి ప్రభాస్.
ఎవరు? పల్లల్ కళ్యాణ్.
జనసేన.
జనసేన పవన్ కళ్యాణా?
నా అన్న.
మీ అన్న, మీ సొంత అన్ననా?
ప్రభాస్ నా దున్నతాయ, ప్రభాస్ నా దున్నతాయ.
ఏంది?
దొండకాయ.
నీ దొండకాయ.
దున్నతాయ.
చెప్పు, అసలు నీకు ప్రభాస్కి ఏం సంబంధాలు ఉన్నాయి?
ప్రభాస్ అన్న నా కోసం ఏం చేయకపోయినా పర్లేదు.
నీ దోస్తు.
నా అభిమానం.
ఏది?
ఫ్యాన్స్.
నీకు ఫ్యాన్ ఆయన?
నేను ఆయన ఫ్యాన్.
ఎందుకు?
ఆయన ఎంతమందిలో సాయం చేసిండు.
ఏం చేసిండు?
ఆమెకి బాంబులు ఇచ్చిండు.
బాంబులు ఇచ్చిండు.
ఆమెకి డ్రెస్సులు ఇచ్చిండు.
ఆర్మీకి డ్రెస్సులు ఇచ్చిండు. సూపర్. ఇవన్నీ నీకెట్లా తెలుసు? నీకెవరు చెప్పారు?
నేను చూస్తున్నా ప్రభాస్ అన్నది.
రెగ్యులర్గా ప్రభాస్ నువ్వు ఫోన్ చేసుకుంటారా? రెగ్యులర్గా ప్రభాస్ నువ్వు ఫోన్ చేసుకుంటారా?
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఆహా, చూసాం.
ఎక్కడ?
ఇన్స్టాగ్రామ్లో.
ఇన్స్టాగ్రామ్లో చూస్తే నువ్వు చెప్పేస్తున్నావు. ఏమి ఇచ్చిండు? బాంబులు ఇచ్చిండు, డ్రెస్సులు ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండు?
అది మంచిగా ఉండాలి.
ఎవరు?
ఆమె.
ఆర్మీ వాళ్ళ దగ్గర పైసలు లేవా?
పైసలు లేవు కాదు, పైసలు ఉన్నా లేకపోయినా ప్రభాస్ పైస, ప్రభాస్ అన్న దగ్గర పైసలు ఇచ్చిండు.
అయితే ఇప్పుడు నువ్వు తాగి మాట్లాడుతున్నావు అనుకోవచ్చా?
నీ తాగిన తాగపోయినా ఇదే మాట వస్తుంది.
నువ్వు తాగితే ఇట్లా మాటలు వస్తాయి. తాగినావు అయితే?
తాగినా తాగపోయినా ఇదే మాట వస్తుంది.
తాగినా తాగిపోయినా ఇదే మాటలు వస్తాయి. మూతి మీద మొత్తం ఏముంది?
బాబా నవ్వుతుంది.
బాబా ఉన్నాడు.
బాబా నవ్వుతుంది.
బాబా బాబా రాణి.
నవ్వుతుంది.
బాబా రాణి ఉన్నాడు. ఎందుకున్నాడు?
బాపట్ల రాని అంట. బాపట్ల బుజ్జి ఆడు ఉన్నాడు. బాపట్ల.
బాపట్ల దుర్గా. బాపట్ల దుర్గాకి నీకు ఏం సంబంధాలు ఉన్నాయి?
మనకి ఎప్పుడు పరిచయం కాలేదు.
లేదు, మీరు వీడియో కాల్లో మాట్లాడుకుంటారట బట్టలు ఇప్పి. లేదు, మీరు వీడియో కాల్లో మాట్లాడుకుంటారట బట్టలు ఇప్పి.
మనకి ఎప్పుడు పరిచయం కాదు.
బాపట్ల దుర్గా నువ్వు బట్టలు ఇప్పి వీడియో కాల్ మాట్లాడుకుంటారంట కదా.
నేను ఎప్పుడు మాట్లాడలే.
ఎందుకు మాట్లాడలే?
అది ఎప్పుడు పరిచయం కాలే, మాట్లాడలే.
ఎందుకు పరిచయం కాలే?
అది మొన్న మొన్న వచ్చింది ఇంటర్వ్యూలో.
అంటే నువ్వు ముందు నుంచి ఉన్నావా?
ముందు నుంచి ఉన్నా.
ఏ సంవత్సరం నుంచి ఉన్నావు?
2019లో.
2019-95. నీ డేట్ ఆఫ్ బర్త్?
నాకు తిరుపతి గుర్తులేదు.
గుర్తుకులేదు కానీ నువ్వు 1995 నుంచి ఉన్నావు.
2019. ఇందాక కామెంట్ పెట్టిండు వీడు మేడిపల్లి స్టార్ అంట. ఏమన్నా తెలుసా మేడిపల్లి స్టార్? ఇంక నేను కాల్ చేస్తున్నా, అరే బక్క బాడుకో గుద్దంతా వాళ్ళు ఇంకా అని పెట్టిండు కామెంట్.
బాయ్, నేను దుర్గాతో ఏం చేస్తున్నా నాకు తెలియదు బాయ్.
ఏంది గుద్దవాడుకోవా?
బాయ్, నువ్వు నీ పని నువ్వు చేస్తావు.
బాయ్ ఎవడురా? ఎవరిని రా బాయ్ అంటుంది
నీ పేరు సాయి.
తెలుసా నీకైనా?
అప్పుడప్పుడు మెసేజ్ చేస్తాడు.
ఏమని?
నీకా
బాయ్ మస్తు తెచ్చు బాయ్.
మరి గుద్దవాళ్ళు ఇంకా ఎందుకు కామెడీ చేసిండు? మరి గుద్దవాళ్ళు ఇంకా ఎందుకు కామెడీ చేసిండు?
ఆ బాయ్ ఏం తెలియదు.
అంటే నీకేనా తెలుసా?
బాయ్, మనము ఇంటర్వ్యూలో వచ్చినాం బస్సు.
అంటే ఫస్ట్ నువ్వే ఇంటర్వ్యూలోకి వచ్చినావు, మనోడు రాలే,
మన వచ్చిండు, చాచాలు వచ్చిండు. అది బూత్ మాత్రం మాట్లాడిండు.
చాతగానోడాడు.
మన బూత్ మాత్రం మాట్లాడమా ఆ బాయ్ మీద?
మరి ఇప్పుడు దాకా మాట్లాడినా బూత్ మాటలు, మరి అవిటిని ఏమంటారు?
అది పట్టవే కాదు, అది పట్టవే కాదు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఇప్పుడు బాయ్
అంటే ఏడ పెట్టాలి పక్కన అంటే అటు పెట్టన్నా ఇటు సైడ్ పక్కన పెట్టన్నా, అటు సైడ్ పక్కన పెట్టన్నా, అటు పెట్టన్నా ఇటు సైడ్ పక్కన పెట్టన్నా, అటు సైడ్ పక్కన పెట్టన్నా,
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
నీ సర్వీస్తో
ఇటు సైడ్ పెట్టేసినాం. ఓకే చెప్పు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
బాయ్ ముందట మంచి మాట రావాలి.
ఏ బాయ్?
బాయ్ పేరు ఏం పేరు?
మేడిపల్లి స్టార్ ఆయన బాయ్ నీకు.
మర్చిపోయినాడు మళ్ళా.
బాయ్
బాయ్కి సారీ చెప్పు, నన్ను కొట్టకు మళ్ళీ ఒకసారి ఎప్పుడు నన్ను తిట్టకను.
బాయ్, నాకు ఇంకోసారి తోండినా నాకు మెసేజ్ ఇచ్చినా నీ వచ్చే మాట చెప్తున్నా.
నాకు అర్థం కాలేదు సార్.
ఏది లోటల మాటలు చెప్తున్నా?
వచ్చే మాట.
హోటల మాటలు
ఒక సిలిగాడు ఫోన్ లేపుతలేడు తెలుసా, అని భయపడ్డారు వాళ్ళు అంతా.
అందరు వీనికి భయపడ్డారు.
యువశేఖర్, గుంటి నారాజు.
అంత లేదు, మళ్ళీ వాళ్ళు లేపితే వీని కొట్టాల్సి వస్తుందని వాళ్ళు లేపుతారు.
అదే అదే అదే. చెప్పు నువ్వు అసలు ఈ డాన్ పొజిషన్కి ఎట్లా వచ్చినావు?
నాకు తాల్సని మనీ
మనీ పైసలు ఉన్నాయి, బాగానే ఉన్నాయి పైసలు నీ దగ్గర.
దానివల్ల బయట లేవా పేదోళ్ళు పేదోళ్ళు
ఏంది
పేదోళ్ళు
పెద్దోళ్ళంట
పెద్దోళ్ళు, మీరు పెద్దోళ్ళు.
లేనోళ్ళు లేనోళ్ళు లేనోళ్ళు.
ఏంది
లేవా నీకు?
అంటే అందరికి ఉంటాయి కదా, నీకెందుకు లేవు? అంటే అందరికి ఉంటాయి కదా, నీకెందుకు లేవు?
1200 రాయిరెడ్డి, నువ్వు పైలంగా దిత్తివే రాయిరెడ్డి.
నిన్న మమ్మీ అప్పు చేసింది.
నువ్వేమో గుట్కలు తింటున్నావు, అప్పు చేసి నీకు ఇస్తే నువ్వు గుట్కలు తింటున్నావు, అప్పు చేసి నీకు ఇస్తే నువ్వు గుట్కలు తింటున్నావు.
మమ్మీ అప్పు చేసింది మా డబ్బు ఉంది, డబ్బల వెయ్యి తెస్తుంటా.
ఏంది?
డబ్బల వెయ్యి తెస్తుంటా.
నీకు దండం పెడతా.
డబ్బల.
డబ్బలా?
డబ్బాలు ఏరుకుంటావా?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఏడేరుకుంటావు డబ్బులు?
డబ్బలు ఉంటా.
అది డబ్బులు కొంటావా? ఇనుప సామాన్ షాప్ ఉందా నీకు?
నీ అమ్మ చెత్త నా కొడక.
షాప్ ఉందా ఇనుప సామాన్?
మా షాపు ఉందన్నా.
ఏ షాప్?
ఏం షాప్?
చిన్న షాప్.
నీకుందా?
మమ్మీ నా పేరు మీద మమ్మీ వాడుతుంది.
ఓకే, అయితే ఇప్పుడు నీకు ఈ గుట్కాలు ఇవన్నీ కూడా కిరాణా షాపుల నుంచి వస్తాయి. ఇప్పుడు బీరు తాని కూడా షాప్లకి వెళ్ళి పైసలు తెగిపోతావు, షాప్లకి వెళ్ళి పైసలు తెగిపోతావు.
నేను తినిపోను, అడుగుతుంటా మమ్మీని.
ఏమని?
మమ్మీ 100 రూపాయలు ఇవ్వు మమ్మీ.
100 రూపాయలకి ఏమొస్తుంది? బీరు రాదుగా మరి.
ఏమన్నా వచ్చినా పర్లేదు.
ఆ?
ఏమన్నా వచ్చినా పర్లేదు.
ఏ మంది వచ్చినా తాగుతున్నావు అంటే ఓసి కూడా తాగుతున్నావు. ఆ? అంటే ఎట్లా ఏడ తీసుకుంటావు?
మా షాపులో.
మీ షాపూర్లోనా?
మా షాప.
అంటే మీరు మంది అమ్ముతారా? ఆ? నిజమా? ప్రామిస్?
వచ్చేసి మాట వచ్చే ముందు ఒక మాట చెప్పాను.
ఎందుకు నువ్వు చిత్ర సరే ప్రభాస్ ఫ్యాన్ కదా నువ్వు? ఓకే.
సో ఈ వీడియోలో నేను ఒక ఛాలెంజ్ ఇద్దాం అనుకుంటున్నా.
Okay, super.
Mallesh అన్నకి పిలిచి, మల్లేష్ అన్న పిలిచి, అన్న ఒక్కసారికి రా వెనకకి. నేను ఏమంటున్నా మల్లేష్ అన్న, ఈ వీడియో త్రూ మనం ఒక ఛాలెంజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది
నీ ముఖంలో మొట్ట దాని మీద ఉంచుకుంటున్నావురా.
ఏం కాదు, అది కామన్ గా నడుస్తుంది. ఇది ఎంత ఉంటుంది కట్ట? ఇది 50,000 ఉంటుంది. ఈ 50,000 నువ్వు గెలుచుకోవాలి అనుకుంటే పైసలు ఎవరికైనా అవసరం ఉంటాయి ఉండే 100%. ఈ 50,000 నీకైనా 50,000 కావాలి అంటే
ఆయన మీద ఉమ్మిస్తావు.
ఇగో, ఇది తాగాలి, ఇది తాగాలి.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఓకే.
అదా
వద్దు వద్దు అన్న, తీయద్దు.
50,000 నీకు కావాలా మరి?
మరి తాగుతావా?
నువ్వు తాగుతావా?
నువ్వు గుట్కేసుకున్నావు మింగాల.
ఆ? మరి పుణ్యానికి వస్తారా పైసలు? మరి పుణ్యానికి వస్తారా పైసలు?
అన్న నాకు పైసలు కావాలన్నా. మా అమ్మ ఆరోగ్యం మంచిది లేదు.
ఊకలు తాగుతున్నావు, గుట్కేసుకుంటున్నావు, మళ్ళీ హాస్పిటల్
హాస్పిటల్ ఉంది కరెక్టే, ఆదుకుందాం కరెక్టే. కానీ నేను అనేది ఇప్పుడు మమ్మీ గురించి కాదు, మల్లేష్ అన్న గురించి చెప్పు. అది తాగాలి ఇప్పుడు ఆయన. తాగితే 50,000 ఇస్తా ఆయనకి.
అన్న.
సరే, ఆయన తాగితే నేను నీకు ఇస్తా పో.
అన్న 50,000 1000 రూపాయలు ఉంటే ఇస్తాను నేను. నువ్వు మంచిగా ఉంటే.
నువ్వు 1000 రూపాయలు నీకు.
నేను తెల్ల ఫేమస్ అయినాక
అది తాగితే నీకు వేరు పరిస్థితి.
అన్న ఒక మాట చెప్తా, ఇది సీరియస్ మ్యాటర్, ఇది సీరియస్ మ్యాటర్.
తాగరాదు.
నవ్వకండి,
వచ్చే నేను ఫేమస్ అయినతో నీ దయ్య నేను ఫేమస్ అయినతో అన్నది నా ఎమ్మ తీసుకుపోయి అందరం పరిచయం చేపిస్తా. ప్రభాస్ అని అందరం పరిచయం చేపిస్తాను.
ప్రభాస్ కూడా పరిచయం చేపిస్తా అన్న. ఇంకేందన్నా అన్న?
అన్న, నీకు కావాల్సింది అదే కదా.
నీకు కూడా కావాల్సింది అదే కదా ప్రభాస్.
నేను ఒకవేళ ఫేమస్ అయినతో మీ దయ అందరం పరిచయం చేపిస్తా.
ఎవరెవరిని?
ప్రభాస్ అన్నని, జనసేన అన్నని,
జనసేన అన్న,
లైట్
పరంతన అన్నని, ఎవరో హీరో అన్న పరిచయం చేపిస్తాను. నేను ఇద్దరిని పరిచయం చేపిస్తా.
ఒకసారి ఫోన్ చేయవా ప్రభాస్ అన్నకి?
నా దగ్గర ఏం లేదు.
మరి ఎట్లా నీకు
మరి ఎట్లా పరిచయం చేపిస్తావు?
నాకున్న ఫ్యాన్స్, నాకున్న ఫ్యాన్స్.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
పిల్లు ఒకసారి ఫోన్ చేసి ఆ ఫ్యాన్స్.
ఆ ఫ్యాన్స్ ఒకసారి ఫోన్ చేయి. ఫోన్
అసిస్టెంట్
ఫోన్ లేదా?
అసిస్టెంట్ కూడా ఉన్నాడు. సో డేంజర్గా నడుస్తుంది interview అయితే. మరి ప్రభాస్ అన్నని కనుక పరిచయం చేయాలి అనేసి అంటే మనోడు ఫేమస్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అందరు కూడా ఫేమస్ చేయుర్రి. ఇగో నువ్వు ఒకసారి ఒకసారి
ఒకసారి కదా.
నీకేనా ఫోన్ నువ్వు అడిగి?
మేనేజరా నువ్వు? అసిస్టెంట్
మేనేజరా? అసిస్టెంటా? అసిస్టెంట్ ఎంత ఇస్తావు శాలరీ?
రెండు గుట్కాలు, రెండు గుట్కాలు.
ఏం తిన ఆయన? ఆయన ఏం తినడు.
ఏం తిన్నాడా?
తిన్నాడు. అన్నం తింటాడుగా, తింటాడా తిన్నాడా?
అంటే మీ గ్యాంగ్ లో ఎంతమంది తింటారు గుట్కాలు?
చూసిన ముళ్ళు చూసిన. ఇగో ఎవరికి వేస్తున్నావు? ప్రభాస్ అన్నకి వేస్తుంటారు.
వంశన్న డార్లింగ్ అంట, డార్లింగ్ ప్రభాస్ ఫ్యాను. ఆడ ఆడ కాదు, ఈడ బొక్కు ఉందని ఈడ కూర్చో.
అన్నా ఇది ప్రభాస్ తలిపిస్తాడా? ప్రభాస్ తలిపిస్తాడా?
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
ప్రభాస్ బాయ్ తలిపిస్తావా? ప్రభాస్
ప్రభాస్ బాయ్తో తనిపిస్తావా?
ప్రభాస్ అన్నని, ప్రభాస్ అన్నని తలిపిస్తావా బాయ్? ప్రభాస్ అన్నని తలిపిస్తావా?
నువ్వు మాట్లాడేది తెలుగా, తమిళమా, మలయాళమా, కన్నడమా?
హలో అన్నా, అన్నా, ప్రభాస్ అన్నని తలిపిస్తావా?
ఇస్తామంటుండు.
సరే మళ్ళీ ఫోన్ చేస్తావు, ఆఫీసు ఉందిగా. మందు తాగుతున్నారు అయ్యారు నాతో ఈ వారంలో ప్రభాస్ అన్నని తలిపి మళ్ళీ ఫోన్ చేస్తావు.
సూపర్ తెలుసా అసలు?
ప్రభాస్ ఆయన మందు తాగుతురంట, నువ్వు కూడా రా తాగిపిస్తా అంటుండు.
చిటికలే.
సూపర్ తెలుసా అసలు? అరే ఎన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి అసలు. ఒరే
మళ్ళీ ఎవరికి?
మళ్ళీ ఆయనకే.
మళ్ళీ ఆయనకే చేస్తుండు.
ఏ కుడతాడు.
హలో ప్రభాస్ అన్నని తలిపిస్తావు అంటున్నా. ఎప్పుడు తలిపిస్తావు అన్నని? ఎప్పుడు అంటే అప్పుడు పోదాం, ఎప్పుడు అంటే అప్పుడు పోదాం. ఇలా ఇంటర్ నాది ఇంటర్వ్యూ చేస్తుంటుండు అన్నది చెప్తున్నా. కలిపి అన్న వాళ్ళు వచ్చిండు, అన్న వాళ్ళు వచ్చిండు.
అన్నొచ్చిండు.
ముజాద్ అన్న విజు ముజాద్, విజు దోదు, విజు ముజాదు, విజు దోరు, విజు ముజాదు, విజు దోరు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇప్పుడే
అన్నని తలిపిద్దామంటే ఓకే అంటున్నారు.
అన్నం అనిపించమంటే
నీ ఇష్టం, ఎప్పుడు టైం ఉంటే అప్పుడు తలుదాం.
నువ్వు చెప్తే పోయి కలిసేద్దాం, నాడు పోయి ఫోటో తీసుకొద్దాం.
సరే సరే, అన్న వాళ్ళని ఎంతో చెప్తా.
నాకు ఫోన్ చేయి మళ్ళీ ఏదైనా.
సరే.
ఏ కాంటాక్ట్లు ఉన్నాయి, కాంటాక్ట్లు ఉన్నాయి,
కాంటాక్ట్లు ఉన్నాయి. సో చూసిండు కదా, సూపర్. సప్పట్లు కొట్టు, సప్పట్లు సప్పట్లు.
వాయిస్
సప్పట్లు కొట్టానా?
ప్రభాస్ పక్కన ఉండే ఆయన అనుకుంటా. ఎప్పుడు ప్రభాస్ పక్కనే ఉంటాడేమో, ఎందుకంటే వాయిస్ అట్లా బేస్.
అలాగే అన్నతో తిరిగి వచ్చిండు ఈ ఊరికి.
ప్రభాస్ అన్నతో తిరిగి వచ్చిండా? నువ్వేం చేస్తున్నావు?
ప్రభాస్ అన్నని తలిపిద్దామని చూసిండు ఆయన. Aunty ఆయన టైం ఉంటలేదు. ఆయన పేరు వంశీ.
ఎవరు ప్రభాస్ పేరు వంశీ? ఎవరు ప్రభాస్ పేరు వంశీ?
నువ్వు తెలివైనడురా, నువ్వు చాలా తెలివైనడురా.
పూర్తి పేరు.
ఇప్పుడు ఫోన్ చేసి ఆయన పేరు వంశీ.
ఓకే.
ఆయన నేనంటే ఆయన చాలా ఇష్టం.
ఆహా, నీకు నువ్వు అంటే
ప్రభాస్ ఫ్యాన్స్ అయినా నేను ప్రభాస్ ఫ్యాన్స్.
ఓకే.
ఫోన్ చేస్తుంటాం అప్పుడప్పుడు. ప్రభాస్ అంటే ప్రభాస్ గురించి చెప్తారు, నేను చెప్తుంటా.
నువ్వు చెప్పు రెండు ముక్కలు ప్రభాస్ గురించి.
అన్న అలా పెద్ద ఆయన చేయని ఆయన జీవితం ఏంటంటే ప్రభాస్ అన్నది నేను సినిమాలు తీయాలి, నేను ఫేమస్ అవ్వాలి, మా పెద్దమ్మని చూసుకోవాలి అని ఆయన అవుతుంది.
అంటే ప్రభాస్ ఫేమస్ అవ్వాలని
ఆయన ఏంటంటే సినిమాలలో
వీడియోలు తీస్తుండా,
వీడియోలు తీస్తుండు. సినిమాలలో ఇంత సినిమా ఉంది ఒకటి, రాజేశమో ఏదో సినిమా ఉంది, తొల సినిమా ఉంది.
రాధేశ్యామా?
ఆ సినిమా రిలీజ్ అయ్యాక మేము అంతా కలిసి వెళ్ళిపోవాలి.
రిలీజ్ కావాలి నాది ఇంకా రిలీజ్ రాధేశ్యామ్.
చాలే
తెలియదు తెలియదు.
అంత ఐడియా లేదన్న.
ఆల్రెడీ నీకు ప్రమోషన్ల గురించి ఫోన్లు చేసిర్రా?
అది సినిమా ప్రమోషన్ చేయాలని.
చేసి ఉంటారు.
నాతో ఫోన్ చేసి నేను లేపలేరు, ఫోన్ చేసి నేను లేపలేరు. అంటే మన సమస్య ఏంటో అది.
కమిషన్ దింకురా.
కాదు, ప్రభాస్ అన్న నీకు ప్రమోషన్ చేద్దాం అని చెప్పేసి పిలిచిండంట కదా.
అన్న అంత అన్నది టైం లేదు అన్న.
నీకుంది ఆ టైం, నీకుంది ఆ టైం.
నా టైం ఉంది అన్న, టైం లేదు.
ఫోన్ ఎందుకు ఎత్తలేవు నువ్వు?
ఇప్పుడు
ప్రభాస్ ఫోన్ చేస్తా.
ఇప్పుడే అన్నావు కదరా ఫోన్ ఎత్తలేదు నేను అని.
వాళ్ళు ఫోన్ చేస్తే ఎత్తలేదని చెప్పినావు కదా.
వేతోడు చేసిండు పవాస్ అన్న. ఇప్పుడు ఫోన్ చేసి అయినా చేస్తే లేకపోతే వేతోడు ఫోన్ చేసి
నీకే తెలుసు వేరేటోళ్ళు ఫోన్ చేసిరా, నీకే తెలుసు వేరేటోళ్ళు ఫోన్ చేసిరా.
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
నాకు వస్తుందా, నాకు తెలుసుగా.
ఎత్తి మాట్లాడిండు.
ఆడ ట్రూ కాలర్లు వస్తుందంట.
ఓ
తమ్ముడు అన్న లేదు వెళ్ళిపోయిండు, ఏదైతే పోయిండు అని చెప్పిండు. తమ్ముడు రాదు అన్న, ఏదన్నా నేను వచ్చి తలుసుకుంటా అన్న అని చెప్పిన.
కలిసి ఉంటావా ఆయనతోట?
తలుసుకుంటా ప్రభాస్ అని తలుస్తా, జనసేనని అన్నని తలుస్తున్నా అని చెప్పిన.
జనసేన అన్న
వేదన నీతో చెప్తున్నా,
వెదర్ బాగానే ఉంది, వెదర్ బాగానే ఉంది. వేదాంతనా?
వేదన నీతో చెప్తున్నా అన్న.
ఆహా, వేదాంత
నువ్వు జనసేన ఫ్యాన్స్, నేను జనసేన ఫ్యాన్స్, మా ఊళ్ళో జనసేన
ఏమన్నా అన్నాడా?
కాదు, వేదాంతకి ఏదో ప్రాబ్లం వచ్చిందంటే ఏమైనా హెల్ప్ చేసినా మరి?
ఫ్యాన్స్. వేదన నాతో మాట చెప్పలేదు. ఫోన్ చేసిన ఫోన్ లిఫ్ట్ అన్న.
ఏమైనా హెల్ప్ చేస్తుండే నన్ను?
అంటే ఆయనకి బాగా కేసులు అయినాయట.
అన్న ఇప్పుడే ఫోన్ చేసి చెప్తా.
మాట్లాడు అన్న, ఏమైందన్న వీడియో చూసినా నువ్వు
మైక్ మైక్ మంచి పెట్టుకో.
వేదాంత అన్నకా
బాధలు ఉన్నావంట, ఏమైనా పైసలు కావాలని అడుగు, అడుగు, ఏం తప్పులేదు
స్పెల్లింగ్స్ వచ్చా నీకు?
కొడుతుందిగా
అన్న. నీ వీడియో పెట్టినావు చూసినా, ఏమైందన్న బాధ ఏంది, నేను ఉన్నా అన్న, నేను చూసుకుంటాను, నీకేమైనా పైసలు కావాలని అడుగు.
పైన పోయింది.
అలా వేదన అన్న తోటు నా ఏమైంది, ఏమైంది చెప్పు. ఏమైందన్నా? సరే అన్న,
భయపడిస్తున్నావా లేకపోతే మాట్లాడుతున్నావారా? భయపడిస్తున్నావా లేకపోతే మాట్లాడుతున్నావారా?
సీటీ కొట్టే సీటీ కొట్టే దొంగ నారిగాడు.
బాయ్ బాయ్ చేయాలి.
ఫోన్ చేసి నువ్వే ప్రాబ్లంలో ఉంటా, మళ్ళీ ఫోన్ చేయరా,
అలాగే
వద్దు వద్దు,
కొడతాడా?
వద్దు కాదు అన్నని ఊతే విశ్వాసం, అన్నని బాధ పెట్టద్దు ఊతే.
విశ్వాసం ఎక్కువ.
బాధ పెట్టొద్దు. ఓకే,
అన్ని బాధలు ఉన్నాడు రా మరి.
ఆయన అంటేనే బాధ పెట్టద్దు.
వేరే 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 క్వశ్చన్.